ఓకే.
పెత్తడి శ్రీనివాసరావు గారు,
నే
దొమ్మేటి వెంకన్నబాబు గారు,
ఓకే.
పెనుమత్తి లక్ష్మీనారాయణ,
ఎలా చూడండి.
అబ్బులు గారు రండి, పేద వెంకట సత్యనారాయణ, పాలా భూషణం,
అండి, ఎలా చూడండి. ఓకే.
అబ్బులు గారు రండి,
పెద్ద
వీరవల్లి సింహాద్రి గారు.
సరిపోతుంది.
ఏం చేస్తామండి, మా పోయి ఏదో మా బాధల్లో మేము ఉన్నాం.
సార్, ఒకసారి మాట్లాడండి.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకి ఊడుపులైనటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి అనేక మంది రైతుల పంట దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అండగా నిలబడి వారికి అన్ని రకాలుగాను కూడా సహకారాలు అందించడానికి ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ కూడా ఎన్యూమరేషన్ చేయించి 100% పంట దెబ్బతిన్న ఈరోజు ఊడుపులైన దశలో ఉండి నెల రోజుల్లోపు ఉన్నటువంటి పంట అంతా కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో వారందరినీ ఆదుకోవడానికి ప్రభుత్వం వారికి పూర్తిగా సహకరించే విధంగా ముందుకెళ్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు రైతులందరికీ కూడా మరలా వారు నారుమళ్ళు వేసుకుని పంటను ఊడ్చుకోవటానికి విత్తనాలని ఈరోజు సబ్సిడీ మీద అందించడం జరుగుతుంది. 1250 రూపాయలు ఉన్నటువంటి 30 కేజీల బస్తాని 260 రూపాయలకి వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా రైతులకి ఇదే కాకుండా ఎన్యూమరేషన్ చేయించి వారికి నష్టపరిహారం కూడా అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వారికి హామీ ఇవ్వటం జరిగింది. త్వరలోనే వారికి అందరికీ అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వం వారికి అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుకునే విధంగా మనందరం కూడా ఈరోజు ప్రతి సంవత్సరం ఈ వాటర్ మేనేజ్మెంట్ బాడీస్, వాటర్ బాడీస్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకుని డ్రైనేజీలు కానీ కాలువల నిర్వహణ కానీ సక్రమంగా చేసినటువంటి పరిస్థితుల్లో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా రైతులు వాటి బారిన పడకుండా కాపాడే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాలంలో కాలువల నిర్వహణ కానీ డ్రైనేజీల నిర్వహణ కానీ లేకపోవడం వలన ఈరోజు వర్షాలకి పూర్తిగా మునిగిపోయి అవన్నీ కూడా పంట పొలాల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఈ పరిస్థితి నుంచి మరలా రైతుకి అన్ని విధాలుగా అండగా ఉండే విధంగా డ్రైనేజీల నిర్వహణ కానీ కాలువల నిర్వహణ కానీ సక్రమంగా ఉండే విధంగా భవిష్యత్తులో వారికి అండగా నిలబడే విధంగా నీటి సంఘాలను కూడా ఏర్పరిచి త్వరలోనే నీటి సంఘాలు ఏర్పరిచి నీటి సంఘాల ద్వారా ఎప్పటికప్పుడు ఈరోజు వీడ్ రిమూవల్, తూడు రిమూవల్ చేయడం కానీ కాలువల నిర్వహణ, పంట కాలువల నిర్వహణ కానీ సక్రమంగా చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చేద్దాం, ఇవన్నీ క్లీన్ చేద్దాం.
12 లైన్లు వస్తాయండి స్పీడ్కి.
పోయిందా? రికవర్ అవుతుందా?
ఎక్కడైతే మనకి గ్రీన్ టిప్స్ కనబడుతున్నాయో మనాదిని మార్చుకుంటుంది సార్.
ప్యాచ్లో
గ్యాప్ ఫిల్లింగ్ చేసుకుంటే మటుకు అది ఇందాక రైతు కూడా చెప్పాను.
మరి గ్యాప్ ఫిల్లింగ్ చేసుకుంటే సరిపోద్ది కదా, డిఫరెన్స్ రాదా?
సరిపోతుంది సార్. బూస్టర్ అస్సలు రాదు సార్. బూస్టర్ డోస్ వేసుకుంటే అంటే ఫర్టిలైజర్ కరెక్ట్గా వేసుకుంటే మటుకు రికవర్ అయిపోతుంది. నేను
మామూలుగా ఉండదు మనతో.
క్రియేషన్ మాది, పండగ మీది.
ఎవరిది ఏమైనా మొత్తం నువ్వు మళ్ళీ 30 మందికి నువ్వు పెడతావు, నేను 30 మందికి పెడతాను. మా ఇంట్లో పెళ్ళాం కాదు కదా ఇది.